Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. కుక్క కాటుకు అవసరమైన చికిత్సలను అందుబాటులోకి ఉంచాలని ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి తెలిపారు. పరిగి ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న కుక్కకాటు బాధితులను పరామర్శించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి మాట్లాడుతూ కుక్కకాటు బాధితులకు మెరుగైన వైద్యం అందించాలన్నారు. కుక్కకాటుకు గురైన వారికి కావలసిన ఇంజెక్షన్ ను వికారాబాద్ ప్రభుత్వ ఆసుపత్రి నుండి తెప్పించడం జరిగిందని, ఎవరు అధైర్యపడవద్దని, ప్రభుత్వ పరంగా అన్ని విధాలుగా చికిత్స ఉంటుందని తెలిపారు. పరిగిలో కుక్కల బెడద లేకుండా ఉంటేనే వెంటనే చర్యలు చేపట్టాలని మున్సిపల్ కమిషనర్ ను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో అధికారులు, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
చేయవచ్చు, ఏమి ఇబ్బంది ఏం లేదు. నేను ఏమైనా రేపు మధ్యాహ్నం, రేపు సాయంత్రం వరకు రిపోర్ట్ వరకు వస్తారు. ఓకే, రైట్, దాని ఏం ప్రాబ్లం లేదు. ఇంకా నెక్స్ట్ కూడా స్టాక్ పెట్టిస్తాం మేడం. స్టాక్ పెట్టించి ఎవరికి ఏమన్నా సరే ఇబ్బంది కాకుండా. ఓకే, ఏమైనా ప్రాబ్లం ఉంటే నాకు చెప్పమ్మా. ఓకే, ఎంతమందికి వచ్చింది? ఈరోజు మన పరిగి పట్టణంలో నజీరాబాద్ మరియు ఖాన్ కాలనీ మరియు ఇతర ప్రదేశాల్లో కూడా వీధి కుక్కలు స్వైర వ్యవహారం చేసి చాలామంది ప్రజలను అవి కాటు వేయడం చాలా బాధాకరం. నా దృష్టికి రాగానే వెంటనే మన డిస్ట్రిక్ట్ మెడికల్ హెల్త్ ఆఫీసర్ లలిత గారితో, వెంకటరమణతో మాట్లాడి మా కమిషనర్ మరియు దీనికి సంబంధించిన అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్ళి ఈ యొక్క మందులు వెంటనే ఇప్పుడే ఒక హాఫ్ అన్ అవర్ టైంలోనే మన హాస్పిటల్కు వికారాబాద్ నుంచి తీసుకోవడానికి ఏర్పాటు చేయడం జరిగింది. సో నేను ఇక్కడే ఉంటాను, ఉండి ఆ మందులు వచ్చిన తర్వాత ఎవరైనా రోగులు ఉంటే మా కమిషనర్ గారికి చెప్పినాను, వాళ్ళు ఇక్కడ తీసుకొచ్చేసి ఇంజక్షన్స్ ఇస్తారు. రేపు మధ్యాహ్నం నుంచి ఆఫీసర్స్ కూడా వికారాబాద్ నుంచి కూడా ఆఫీసర్స్ పెద్ద ఎత్తున ఇంకా మందులు కూడా తీసుకొచ్చి ఇక్కడ ఎవరికి ఈ ఇబ్బందులు ఉన్నా దాన్ని ఏంటంటే నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం డాక్టర్ గారు చెప్పేదాని ప్రకారం ఏంటంటే అది కేవలం ఆరుగురికే కాటు అనేది డీప్ కాటు ఉన్నది. ఆ డీప్ కాటు ఉన్న దగ్గరనే మనకు ఈ స్పెషల్ ఇంజెక్షన్స్ అనేది అవసరం పడుతుంది. అదర్ కాటులు ఏవైతే ఉన్నాయో దానికి అన్నిటి కూడా వారికి మెడిసిన్ అవైలబుల్ ఉంది, టీటీ ఇంజెక్షన్స్ అవన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి, దాని ద్వారా నయమైపోతుంది. ఇంకోటి, ఎవరు కూడా భయభ్రాంతులకు గురి గురి కావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడే మన డాక్టర్ రాజశేఖర్ సూపరింటెండెంట్ ఫోన్లో మాట్లాడడం జరిగింది. సెవెంటీ టూ అవర్స్ వరకు ఇంజెక్షన్ తీసుకోవచ్చు అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఎలాంటి ఇబ్బంది కూడా లేదు. కాబట్టి తప్పకుండా ఈ మందుల్ని ఫ్యూచర్లో కూడా స్టాక్ పెట్టాలని నేను ఆల్రెడీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎవరు కూడా దీని విషయం లోపల ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. తప్పకుండా ప్రభుత్వం సైడ్ నుంచి, నా సైడ్ నుంచి అన్ని చర్యలు కూడా తీసుకొని భవిష్యత్తు లోపల కూడా మన పరిగి హాస్పిటల్ని ఇరవై ఏడు కోట్ల రూపాయలతో మనం ఆల్రెడీ వైద్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ గారితో ఫౌండేషన్ ఇప్పించుకున్నాం. ఇక్కడ బిల్డింగ్స్ అన్ని కూడా పాత బిల్డింగ్స్ కూలగొట్టేసినాం. ఇంకా పెద్ద ఎత్తున డాక్టర్స్ బృందం కూడా ఇక్కడ స్టాక్స్ కూడా ఫార్మసీ స్టాక్స్ కూడా పెద్ద ఎత్తున రాబోతున్నాయి. కాబట్టి దాని మూలంగా కూడా భవిష్యత్తులో ఇదే కాకుండా ఎలాంటి యాక్సిడెంట్స్ అయినా ఏదైనా కూడా ఎలాంటి ఇబ్బందులు కూడా ఉండవు అన్న విషయాన్ని కూడా పరిగి నియోజకవర్గ ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు. ఈరోజు పరిగి పట్టణంలో వీధి కుక్కలు స్వైర విహారం చేసి చాలామందిని కరవడం జరిగింది. ఇది నా దృష్టికి రాగానే మన జిల్లా వైద్యాధికారులకు దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళు మందులు కూడా ఇంపార్టెంట్ మెడిసిన్స్ అన్ని కూడా వాళ్ళు పంపించడం జరిగింది. ఈ మెడిసిన్స్ అన్ని కూడా వాళ్ళు ఎవరికైతే తీవ్రంగా గాయాలైనాయో వీధి కుక్కల ద్వారా వాళ్ళకు మాత్రమే ఇంజెక్షన్స్ ఇవ్వడం అవసరమవుతుంది. ఇలాంటి పేషెంట్స్ డాక్టర్ హారిక గారు చెప్తున్నారు, ఆరుగురు పే ఆరుగురు పేషెంట్స్ మాత్రమే మన పరిగి హాస్పిటల్ ఉన్నారు. పరిగి హాస్పిటల్లో మెడిసిన్స్ కూడా రావడం జరిగింది. మిగతా పేషెంట్స్కి వాళ్ళైతే రెగ్యులర్గా ఇస్తారో T T injection, A R V injection ఇస్తారు.
T T, A R V, anti rabies vaccine.
ఆ ఇంజక్షన్తోనే వాళ్ళకు నయమైపోతుంది. ఎందుకంటే ఎవరికి ఏ మోతాదులో మెడిసిన్ ఇవ్వాలో అదే మోతాదులో ఇవ్వాలి, అవసరం లేకుండా కూడా మెడిసిన్ ఇవ్వాల్సిన అవసరం ఉండదు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడే డాక్టర్ రాజశేఖర్ మన హాస్పిటల్ సూపరింటెండెంట్ ఎవరైతే ఉన్నారో, నేను ఈరోజు హాలిడే అయిన మూలంగా తనతో కూడా మాట్లాడడం జరిగింది. తను చెప్పడం ఏంటంటే ఏమాత్రం కూడా భయపడాల్సిన అవసరం లేదు, సెవెంటీ టూ అవర్స్ వరకు ఎలాంటి ఇబ్బంది ఉండదు అని చెప్పిండు. ఈ రోజే జరిగింది సంఘటన. ఈ రోజే మేము కొన్ని గంటల్లోనే మెడిసిన్స్ అన్ని కూడా మన జిల్లా వైద్యాధికారులు మన పరిగి హాస్పిటల్ పంపించినారు. ఇక్కడ డాక్టర్స్ బృందం పనిచేస్తున్నారు, ఆల్రెడీ మెడిసిన్స్ కూడా వచ్చినాయి. కాబట్టి ఎవరికైనా పరిగి నియోజకవర్గంలో, పరిగి పట్టణంలో ఎవరికైనా ఈ యొక్క వీధి కుక్కలకు సంబంధించినటువంటి తీవ్రంగా గాయమైన వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే మీరు మన హాస్పిటల్కి వచ్చి డాక్టర్ హారిక గారిని సంప్రదించండి. తను వెంటనే మీకు ఇంజక్షన్స్ ఇవ్వడానికి స్పెషల్ ఇంజక్షన్స్ కూడా తిప్పి తెప్పియడం జరిగిందన్న విషయాన్ని తెలియజేస్తూ మా యొక్క కమిషనర్ వెంకటయ్య కూడా చెప్పడం జరిగింది ఏంటంటే ఈ వీధి కుక్కలు ఈ విధంగా టౌన్ లోపల తిరగకుండా ఉండడానికి, కట్టడి చేయడానికి ఉన్నతాధికారులతో మాట్లాడి దాన్ని వైద్య పరీక్షలు చేయించి దానికి ఇంజక్షన్స్ ఏబీసీ అనే ఇంజక్షన్స్ ఇస్తారు, ఇంకా వేరే ఇంజక్షన్స్ కూడా ఇస్తారని ఇంతకుముందు వెటర్నరీ డాక్టర్స్ చెప్పడం జరిగింది. మేము వాళ్ళతో కూడా మాట్లాడినాం. తప్పకుండా ఆ వీధి కుక్కల్ని కంట్రోల్ చేయడానికి కూడా ఒక మెకానిజం అనేది మన కమిషనర్ గారు ఆల్రెడీ మన వెటర్నరీ డాక్టర్స్తో మాట్లాడి దాన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతున్న విషయాన్ని తెలియజేస్తూ ఎవరు కూడా భయభ్రాంతులకు గురాల్సిన అవసరం లేదు, ఇక్కడ మెడిసిన్స్ అన్ని కూడా అవైలబుల్ ఉన్నాయన్న విషయాన్ని తెలియజేస్తున్నాం.